హలో అందరికీ నమస్కారములు. నేను మీ పద్మలతను మాట్లాడుతున్నాను. ఈరోజు నేను పాలకూర కట్లెట్ చేయబోతున్నాను. రండి చూద్దాం. బంగాళాదుంపలు ఒక అరకిలో తీసుకున్నాను. ఇందులో బి సిక్స్, సి విటమిన్లు ఉంటాయి. అంతేకాక పొటాషియం కూడా ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. పాలకూరలో A, C, B six, B nine vitamins ఉన్నాయి. ఇది కళ్ళకి చాలా మంచిది. అదేవిధంగా బేసన్ తీసుకున్నాను, కార్న్ ఫ్లోరు, రైస్ ఫ్లోరు, కొంచెం జీలకర్ర, ఇందులేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి తీసుకున్నాను. ఇదేమో ఆయిల్ వేపడానికి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా తీసుకుంటాను. ఇవన్నీ కలిపే విధానం మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. పెద్ద ప్లేట్ తీసుకున్నాను. ఇందులో ఇది ఒక అరకిలో దాకా ఉంటుంది పాలకూర. ఇదంతా పళ్ళెంలోకి తీసేసుకుంటాను. ఈ పాలకూర వల్ల చాలా పోషకాలు, ఎనర్జీ మనకి చాలా దొరుకుతాయి అన్నమాట. కళ్ళు బాగా కనిపిస్తాయి. అంతేకాకుండా మెదడుకి బాగా ఎనర్జీని ఇస్తాయి. ఇవి ఒక అరకిలో దాకా ఉంటుంది. శుభ్రంగా కడిగి హైజెనిటిక్గా శుభ్రం చేశాను. దీన్ని సన్నగా తరిగి ఈ విధంగా తీసుకున్నాను. ఈ పొటాటో కూడా ఒక అరకిలో ఉంటాయి. ఇవన్నీ ఇందులో వేసి స్మాష్ చేయాలి, బాగా కలపాలి. ఇవి కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు జీలకర్ర వేస్తాను. ఒక ఒక స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఈ జీలకర్రలో కొంచెం ఐరన్ ఉంటుంది, అజీర్తికి కూడా చాలా మంచిది. తర్వాత ఇదేంటంటే అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, అల్లము వెల్లుల్లి పచ్చిమిరపకాయలు, ఇంకేం చేశాను ఇందులో మిరపకాయలు కూడా వేసాను, ఉల్లిపాయలు, ఇవన్నీ కలిపి పేస్ట్ చేశాను. ఇది కూడా ఇందులో కలిపేస్తాను. తర్వాత కొంచెం బేసన్ కలుపుతాను, కొంచెం కార్న్ ఫ్లోరు, కొంచెం రైస్ ఫ్లోర్ కూడా వేసి కలుపుతాను. ఇవన్నీ వేసి కలిపి మీకు చూపిస్తాను. ఇందులో రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవన్నీ కలిపి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. బంగాళదుంప బాగా కలిపాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు ఈ ముద్దంతా, ఉల్లిపాయలు ఈ ముద్ద కూడా వేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం బేసన్ వేసుకుంటాం. బేసన్ కొంచెం తీసుకుంటాను. తర్వాత కొంచెం రైస్ ఫ్లోరు, కొంచెం కార్న్ ఫ్లోర్. ఇవన్నీ బాగా కలిసిపోవాలి. కలిపాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. మనకి ఏదన్నా స్నాక్స్ తినాలన్నప్పుడు ఏది పడితే అది తిన్నామంటే స్టమక్ పాడవుద్ది. ఇప్పుడు పాలకూరలో చాలా పోషకాలు ఉంటాయి, బంగాళదుంపలు కూడా చాలా ఉంటాయి. ఇవన్నీ మనం కలిపి చేసుకుంటే మనకి ఎంజాయ్ చేయడమే కాకుండా ఇందులో కావలసిన విటమిన్స్ అన్నీ దొరుకుతాయి. ఇవి పెద్దలకి పిల్లలకి కూడా మంచిది. అందుకనే నేను ఈరోజు ఈ విధంగా చేస్తున్నాను. ఇదేంటంటే బాగా ముద్దలాగా రావాలి మనం వేయడానికి కట్లెట్. అప్పుడు మళ్ళీ పిండి చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని కూడా కలుపుకోవచ్చు మనం. బియ్యం పిండి వల్ల ఏంటంటే ఇది చక్కగా వస్తుంది మన చేతికి ముద్దయ్యి. కార్న్ ఫ్లోర్ అంటే క్రిస్పీగా కాకుండా కూడా మనకి అందులో విటమిన్స్, ప్రోటీన్స్ కూడా ఉంటాయి.
అవునమ్మాయి, నువ్వు కట్లెట్ అంటున్నావు కానీ దీంతో కట్లెట్ ఎలా చేస్తావు?
ఎలా చేస్తాను నేను చూపిస్తానుగా. ఇప్పుడు మనము ఫ్రైగా నూనెలో కూడా వేపుకొని చేసుకోవచ్చు, కానీ ఆయిల్ అంత మంచిది కాదు. అందుకని నేనేమో ప్యాన్ పెట్టి చేద్దాం అనుకుంటున్నాను. నీకు చూపిస్తానుగా. కట్లెట్ వచ్చాక ప్లేట్లో పెట్టి తిన్నాక నాకు అప్పుడు చెప్పు.
ఓకే,
ఈ పాలకూర వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది కళ్ళు బాగా కనబడతాయి ఏ విటమిన్ ఉండడం వల్ల. అదే ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది మనకి. రక్తహీనత అంటే మన బ్లడ్లో హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు అది పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి ఈ లీఫీ వెజిటబుల్ వల్ల. అంతేకాకుండా కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం కూడా ఉంది ఇందులో. అందుకోసం నేను ఈ పాలకూరని ఈరోజు పకోడీ చేయదలుచుకున్నాను.
ఇదే చూపిస్తున్నావు.
పాలకూరలో వాటర్ ఎక్కువ ఉంటుంది, అందుకోసం మనం ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం పిండి చూసుకొని ఉండ రావడం కోసంగా కొంచెం పిండి చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను, ప్యాన్ పెట్టాను ప్యాన్ పెట్టాను ఇప్పుడు నూనె కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తే ఆయిల్లో వేపుతాం కాబట్టి నూనె ఎక్కువ లాగుద్ది ఆకుకూర, అది హెల్త్కి మంచిది కాదు. అందుకోసం నేను ఈ విధంగా ప్యాన్లో వేపుతున్నాను. దీనికి ఎక్కువ నూనె పట్టదు. ఈ విధంగా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు తిప్పాలి. ఇది కాగాక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కట్లెట్ వేపుకోవాలి.
ఓ.
నూనె కాగింది. ఇప్పుడు కట్లెట్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ చెయ్యి తడుపుకోవాలి. ఇట్లాగా మనం పాల కవర్ ఒకటి ఉంటే ప్లాస్టిక్ది ఇది పెట్టుకొని ఇలాగా తడుపుకొని దీనికి కొంచెం ఆయిల్ వేయాలి, ఎందుకంటే అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు చెయ్యి తడుపుకొని ఈ ఉండ రెడీ చేసుకోవాలి. ఇలాగా చేసుకొని దీన్ని చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా డిప్ చేసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని ఇది మెల్లిమెల్లిగా ఈ విధంగా ప్యాన్లో వెయ్యాలి. మళ్ళీ చేయి తడుపుకొని కొంచెం తీసుకొని మనం కలిపిన మిశ్రమాన్ని చేతికి తీసుకొని మళ్ళీ ఇందులో డిప్ చేయాలి కార్న్ ఫ్లోర్లో చేసి మళ్ళీ ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇవి మెల్లిగా ఈ విధంగా పెట్టుకొని వేపుకోవాలి. మళ్ళీ చేయి తడుపుకోవాలి, లేకపోతే రాదు ఉండ. చేయి తడుపుకొని ఈ విధంగా దీంట్లో ఈ కార్న్ ఫ్లోర్లో డిప్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి కట్లెట్ బాగా రావడమే కాకుండా ఈ కార్న్ ఫ్లోరు మనకి క్రిస్పీగా టేస్టీగా ఉండడానికి కూడా పనికొస్తాయి అన్నమాట. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయ్యిందనమాట, రెండో వైపు ఇలా తిప్పుకోవాలి కట్లెట్, పాలకూర కట్లెట్. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి చాలా మంచిది ఇది హెల్త్కి. ఇరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి ఇది. ఇవి వేగాక మళ్ళీ నేను చూపిస్తాను. రెండో వైపు కొంచెం వేగాలన్నమాట. ఒకవైపు బాగా ఏగిపోయింది కట్లెట్టు, ఇంకా రెండో వైపు కొంచెం వేగాలి. ఏగినాక అప్పుడు మనం తీసుకోవాలి అది. పాలకూర కట్లెట్టు రెండు వైపులా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక ట్రిప్పు ఇవి తీసాను, మళ్ళీ రెండో ట్రిప్ కూడా వేసాను. ఈ విధంగా ఇవి మళ్ళీ సన్నగా ఏగుతాయి అన్నమాట. కావాలంటే నూనె మళ్ళీ ఇదంతా మనం వేసుకోవచ్చు. ఇలా సిమ్లో పెడితే ఇవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనం అవి తినచ్చు, ఇంకొక పని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను తయారు చేసిన కట్లెట్టు ప్లేట్లోకి తీసాను, టమాటా సాస్ వేసాను. దీంతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. రంజిత్, పాలకూర కట్లెట్ ఎలా చేస్తావు మమ్మీ అన్నావు కదా, చేశాను, తిని ఎలా ఉందో నాకు చెప్పు. బాగుందా?
చాలా బాగుంది.
తింటే చాలా మంచిది హెల్త్కి, తీసుకొని తిను.
Thanks.
చూసారా, మనం ఒక పాలకూర కట్టతో ఎన్ని కట్లెట్లు చేసాము. ఈ కట్లెట్లతో ఈ సా టమాటా సాస్ వేసుకొని తింటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మనము రెస్టారెంట్కి వెళ్ళకుండానే ఇంట్లో ఇన్ని చేసుకున్నాం కదా, చక్కగా తినొచ్చు కదా.